మన జాతకంలో మనకు బాకీ ఉండాలి,
హ్మ్. మన జాతకంలో బాకీ.
బాకీ ఉండాలి. అంటే మనకు సుకృతం ఉంది అనుకుంటే మనకు వస్తుంది, సుకృతం లేదు అనుకుంటే రాదు.
ఓకే. ఓకే. మనకొస్తుంది. ఓకే. హ్మ్. రాదు.
అది తండ్రిదైనా ఎట్ the same time తాతలదైనా ముత్తాతలదైనా
అందుకే కొన్ని కొన్ని కొంతమంది ఎంత పోరాడినా పూర్వం ఆస్తులు రావు.
రావు.
హ్మ్.
మరలా చూసుకున్నట్టయితే వీరాస్తిని ఎవరో ఆక్రమించుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు అంతెందుకమ్మా, మొన్న ధరణి అంటే చెప్తున్న ఉదాహరణ, ధరణి అని చెప్పి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరణి అని చెప్పి పెట్టడం జరిగింది.
హ్మ్.
ఇందులో ఎవరెవరియో నిజమైనటువంటి భూములు కూడా పేరు చేంజ్ అయిపోయిన దాఖలాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పటికీ దాని గురించి పొట్లాడేటువంటి వారు ఉన్నారు, అన్నారా?
హ్మ్. హ్మ్.
కనుక
అంటే యోగం ఉండాలంటారు గురుగారు?
అంతే, యోగం అనేటువంటిది ఉండాలి.
హ్మ్.
సరే, ఏదేమైనప్పటికీ కూడా వాస్తవానికి కూడా మనకు బంగారము తాకట్టులో పెట్టున్నాం తెలియక. అయితే ఎప్పుడైనా కూడా లేదా బంగారము దొంగతనమైంది అనుకుందాం,
హ్మ్. హ్మ్.
విన్నారా? ఏదో ఫంక్షన్కి వెళ్ళాము, ఏదో హడావిడిలో ఎక్కడో పెట్టున్నాము, అది ఎవరో అపహరించుకొని పోయారు. లేదా ఫంక్షన్ నుంచి ఇంటికి వచ్చాము, అదేదో డ్రెస్సింగ్ టేబుల్ మీద ఎక్కడో బల్ల మీద పెట్టున్నాము, మర్చిపోయాము, రెండు రోజుల తర్వాత గుర్తొచ్చింది, కనిపించలేదు.
కనిపించలేదు.
ఎట్లా? ఇది ప్రశ్నాశాస్త్రం అని చెప్పి ఉంటుంది.
ఓకే.
అప్పుడు మీరు పెట్టినటువంటి సమయం చెప్పినట్టయితే ఆ ప్రశ్నాశాస్త్రంలో ఇది ఎటు వెళ్ళింది, అక్కడే ఉందా, చేయి మారిందా, లేదా వెళ్ళిపోయిందా ఇంట్లో నుండి, ఎవరు తీశారు అనేటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నిన్న ఏమైంది అంటే, నిన్న ఒక కాల్ వచ్చిండే, వారిది తెనాలి. ఆ బాబు ఇంటి నుండి వెళ్ళిపోయాడు, సినిమాకు వెళ్తున్నా అని చెప్పి ఇంటి నుండి వెళ్ళాడు ఆ పిల్లవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళిన తర్వాత పిల్లలతో కలిసి వెళ్ళాడు. తర్వాత ఒక కాసేపటికి ఫోన్ చేసి, మీ బాబు ఎవరో అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి ఫోన్ వచ్చి,
అయ్యో!
వీరెంతో ఇబ్బంది పడిపోయి ఉంటూ ఉన్నారు. తర్వాత నన్ను అంటే గత పది పదిహేను రోజుల తర్వాత క్రితం జరిగింది, ఇప్పటి వరకు కాంటాక్ట్ లేదు, ఏదీ లేదు. నాకు ప్రశ్న శాస్త్రం మీద మనకు అడగడం జరిగింది, బ్లూ కలర్ షర్ట్ కానీ ఏమైనా బ్లాక్ కలర్ షర్ట్ కానీ వేసుకొని ఉన్నారా అంటే బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నారని చెప్పారు.
హ్మ్.
ఇట్లా పలానా ఎవరైనా వ్యక్తులు ఇట్లా ఉన్నారా అంటే అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఉన్నారంటే ఉన్నారన్నారు. ఎవరైనా పొట్టిగా ఉండేటువంటి వారు ఉన్నారు. ఇలా కొంత మనము చెప్పినటువంటి విధానానికి వారు ఎంతో సంతోషపడిపోయారు.
హ్మ్.
పలానా వెళ్ళమని చెప్పా, పలానా పలానా చోటుల్లో ప్లేసులలో మీకు తెలిసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వారి వద్దకు వెళ్ళి ఒకసారి అడిగే ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పా.
హ్మ్.
చెప్పలేం కదా, పోలీసు స్టేషన్ నుండి కూడా ఏమైనా ఫోన్ వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి చెప్పారు. ఇట్లా ప్రశ్నాశాస్త్రం ఇది.
ఓకే.
తెలుస్తుంది.
ఇక పోయిన వస్తువులు కానీ, బంగారం కానీ, అప్పులు, డబ్బులు ఎవరికైనా ఇచ్చి ఉన్నాము, వారు మనకు సమయానికి ఇవ్వలేదు, సమయానికి వారు ఇవ్వలేదు అనుకుందాము.
హ్మ్. ఓకే. హ్మ్. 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 కొంతమంది ఎగ్గొట్టేసి కూడా వెళ్ళిపోతూ ఉంటారు.
లేదా ల్యాండ్ ల్యాండ్ రిలేటెడ్ ల్యాండు తీసుకుంటామని చెప్పి భయాన పెట్టినమా, లేదా ల్యాండ్ ఎవరైనా మన ల్యాండ్ని ఎవరైనా కబ్జా చేసుకోవడమా,
హ్మ్. ఇలాంటివి చాలా తలనొప్పి విన్నారు గురువుగారు.
విన్నారా? అయితే ఇలాంటివి ఏవైనా కూడా వీటన్నిటికీ మీరు చక్కగా ఇంట్లోనే ఉండి remedy చేసుకోండి.
ఓకే.
అయితే ఈ రెమెడీస్ ఒకటే నేను చెప్పేది, రెమెడీసు కొన్ని వందల వేలు ఉన్నవి. మీ జాతకరీత్యా నడిచేటువంటి దశ ఇంపార్టెంట్ ఇక్కడ.
హ్మ్.
విన్నారా?
టైం.
మెడికల్ షాప్లో ఎన్నో ట్యాబ్లెట్స్ ఉన్నవి, కానీ మీ శరీరానికి ఏదైతే ట్యాబ్లెట్ పడుతుందో అది డాక్టర్ చెప్తేనే మీరు తీసుకోవాలి.
అవును.
యాంటీబయాటిక్ ఎంత డేంజర్, యాంటీబయాటిక్ మనం ఏది తీసుకొని వేసుకున్నా కూడా ఇబ్బంది ఉంటుంది.
చాలా. హ్మ్.
విన్నారా? స్కిన్ ఇష్యూస్ రావడం కానీ లేదా ఏమైనా ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితులు ఉంటవి.
అవును.
కానీ డాక్టర్ రాసిచ్చినటువంటిది మీ బ్లడ్ ఏమిటి, మీ టెస్టులు చేసిన తర్వాత డాక్టర్ రాసిచ్చింది తప్పకుండా మనకు పడుతుంది.
అవును.
అలాగే మీ జాతక పరిశోధనలో ఏదైతే పోగొట్టుకున్నారో, పోగొట్టుకున్న యోగం ఉందా, యోగం లే, మీకు ఒకవేళ అది మరలా తిరిగి వచ్చే యోగం ఉంటే మీరు ఈ విధంగా చేసుకోండి, తప్పకుండా వస్తుంది. ఇలా ప్రతీది కూడా మనము జాతకంలో తెలుసుకోవచ్చును, చెప్పవచ్చును వీరికి.
ఓకే.
విన్నారా? అది ఎవరి నమ్మకం, జాతకము అంటేనే నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. విన్నారామా?
అవును. అవును.
నమ్మకంగా మనం తప్పకుండా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా తెలుసుకోవచ్చు.
ఓకే.
ఇక ఈ పోయినటువంటి వస్తువులు కానీ, లేదా అప్పుల మనకు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉన్నామని కానీ, లేదా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉన్నా కూడా మనకేదో వచ్చేది ఉంది అంటే ఇంక్రిమెంట్ కూడా వస్తుంది వస్తుంది అనుకుని ఇంకా రావటం లేకుండా ఉన్నా కూడా దీనిని మీరు ఈ మనం చెప్పేటువంటి మంత్రాన్ని పారాయణం చేసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఎట్లా అంటే ఒక ఇరవై ఒక్క దీపాలు వెలిగించాలి. ఇరవై ఒక్క దీపాలు వెలిగించి కొంత గ్యాప్ తీసుకొని చుట్టూతా కూడా ఇరవై ఒక్క గీత ఇరవై ఒక్క దీపాలు వెలిగించాలి.
హ్మ్. హ్మ్.
ఇరవై ఒక్క దీపాలు లేదా నలభై ఒకటి ఇట్లా, లేదా నూట ఎనిమిది, మీ శక్తి కొలది.
హ్మ్. హ్మ్.
రిపీట్, మీ శక్తి కొలది. మినిమం అయితే ఇరవై ఒకటి వెలిగించి మీరు అందులో దర్భచాప వేసుకొని కూర్చోవాలి.
హ్మ్.
కూర్చొని చుట్టూ దీపాలన్నీ వెలిగించుకోవాలి.
హ్మ్.
వెలిగించుకొని తూర్పు ముఖంగా కూర్చోవాలి.
హ్మ్.
కూర్చొని చక్కగా కూడా ఆచమనం పాత్రలు అన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలి.
ఇక మళ్ళీ ఒక గంట గంటన్నర దాకా లేవద్దు అనుకొని కూర్చోవాలి. కూర్చొని మీరు దేనికోసమైతే సంకల్పించుకున్నారో మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం, అది ల్యాండా, భూ సంబంధితన, లేదా మనీ రిలేటెడా, ఆర్థిక సంబంధితన, ఇలా సంకల్పించుకొని యథాశక్తి పరమేశ్వర అనుగ్రహ ఫలసిద్ధ్యర్థం జపే వినియోగ అని చెప్పేసి కొన్ని నీళ్ళు విడిచిపెట్టుకొని మనం చెప్పేటువంటి మంత్రాన్ని గంటన్నర సేపు పారాయణం చేయండి. మీరు ఈ విధంగా పదకొండు రోజులు, ఆ విధంగా ఇరవై ఒక్క రోజుల నుండి పదకొండు రోజులలో ఆ వస్తువు ఎవరు తీశారని తెలవడం కానీ, లేదా తిరిగి మీ దగ్గరికి రావడం కానీ, లేదా డబ్బులు వాడు మళ్ళీ తీసుకొని వచ్చి మీకు ఇచ్చేటువంటి పరిస్థితులు కానీ ఇవన్నీ ఉంటాయి. ఇది మంత్రం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యచే. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రజాన్ సహస్రవాన్ రిపీట్. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టంచ లభ్యచే. ఏదైతే నేను నష్టపోయి ఉన్నానో నాకు అది లాభంగా తిరిగి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ మంత్రం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ మంత్రాన్ని మీరు పారాయణం చేసుకోండి. గంట నలభై గంటన్నర సేపు తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. నమ్మకంగా చేయండి, తప్పకుండా అమ్మవారు కనికరిస్తుంది.